Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం వడ. దీన్ని సాబుదానా వడ అని కానీ పిలుస్తూ ఉంటారు. మనందరిలో చాలామందికి తెలిసిన విషయమే, ఉపవాసాలప్పుడు సగ్గుబియ్యాన్ని తీసుకుంటూ ఉంటారు. సగ్గుబియ్యంతో చేసే కిచిడీ కానీ, ఈ విధంగా వడ రూపంలో కానీ, లేదంటే పాయసం లాగా కానీ ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఉపవాసం చేసే వాళ్ళకి నీరసం రాకుండా ఇది తక్షణ శక్తిని అనేది అందిస్తుంది. సగ్గుబియ్యం వడల్ని ఓన్లీ ఉపవాసాలని కాకుండా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ కిందగానే ప్రిపేర్ చేసుకొని తినచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ కింద అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మంచి టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అనే చెప్పొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. సగ్గుబియ్యంలో కానీ చిన్నవి పెద్దవి ఉంటాయి కదా, నేను పెద్దవి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకున్నారంటే దీంట్లో ఉండే ఎక్సెస్ స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా బాగా వాష్ చేసేసుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి అదే కొలతలతో వాటర్ని యాడ్ చేసుకున్నామంటే ఆ వాటర్ అనేది సగ్గుబియ్యం నానడానికి కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటైనా నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒకవేళ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు రోజు నైటే సగ్గుబియ్యాన్ని నానబెట్టేసి పెట్టుకోండి. అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి సగ్గుబియ్యం అనేది చక్కగా నానిపోతాయి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని పల్లీలని వేయించేసి తీసుకుందాం. దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసుకొని బాగా మిక్స్ చేస్తూ డ్రై రోస్ట్ చేసుకోండి. పల్లీలు అనేది ఎక్కువగాను మాడద్దు, అలాగని పచ్చిగాను ఉండొద్దు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి పల్లీలని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసి తీసుకోండి. పల్లీలు కానీ మనకు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ విధంగా సగ్గుబియ్యం వడల్లో యాడ్ చేసుకొని సగ్గుబియ్యం వడలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల వడలు అనేది మంచి టేస్టీగానే ఉంటాయి. అలాగే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. చూసారు కదా, పల్లీల్ని ఇట్లాగా చేతిలోకి తీసుకొని ఒకటి విధంగా విరిచేసి చూసుకోండి. చూసారు కదా, పల్లీలు అనేది చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి కాస్త బరకగా బ్లెండ్ చేసేసి తీసుకోండి. మీరు కావాలంటే పల్లీలని కొన్ని అట్లాగే క్రష్ చేసేసి అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి కాస్త మిక్సీ పట్టేసి తీసుకుంటున్నాను. చూసారు కదా, మిక్సీ పట్టుకునింది ఈ విధంగా ఉండాలి. నాది వచ్చేసి కాస్త ఎక్కువగానే మెదిగిపోయింది, మీరు ఇంకాస్త పలుకులు ఉండేలాగా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని సగ్గుబియ్యంలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి ఉపవాసాలు చేసే వాళ్ళకి అలాగే బ్రేక్ఫాస్ట్ కింద అన్నట్టు చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దీంట్లో ఆనియన్ని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించేసి పొట్టు తీసుకున్న ఒక బంగాళదుంపని ఈ విధంగా చేత్తోని మెదిపేసి వేసుకోండి. దీనివల్ల ఈ సగ్గుబియ్యానికి బైండింగ్ అనేది ఏర్పడుతుంది, వడలు అనేవి విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి.
రెండు బంగాళదుంపల్ని మెదిపేసి వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ వరకు నిమ్మ చెక్కని పిండేసి వేసుకోండి. దీంతో మన వడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కానీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనం ఇందులో లెమన్ని వాడాము, దాంట్లో వల్ల వైటమిన్ సి అనేది వస్తుంది. అలాగే బంగాళదుంపను వేసుకున్నాం కదా, దాంట్లో కావాల్సిన కార్బోహైడ్రేట్స్ వస్తాయి. అలాగే పల్లీలతో ప్రోటీన్, సగ్గుబియ్యం వచ్చేసి ఆరోగ్యానికి చాలా చలువ చేస్తుంది. అంతేకాకుండా తక్షణ శక్తిని ఇస్తుంది. ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కానీ చాలా అంటే చాలా మంచివి హెల్త్కి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మిక్చర్తో ఇప్పుడు వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొద్దిగా ఉండలాగా తీసుకొని ఇక్కడ చేతితో పెట్టేసి ఈ విధంగా వడల్లాగా ప్రెస్ చేసేసి తీసుకోండి. మనం రెగ్యులర్గా చేసే వడలు అయితే కవర్ పైన అట్లాగా పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి మిక్చర్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి మనం చేతితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ చేతికి అంటుకుంటూ ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ని చేతికి అప్లై చేసేసి ఈ విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని వడల్ని కానీ ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక బ్యాచ్కి సరిపడా వడల్ని ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి వడల్ని స్లోగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసేసుకోండి. ఈ విధంగా ప్యాన్లో సరిపడా వడల్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వడలు బాగా క్రిస్పీగా అయ్యే వరకు రెండు వైపులకి మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ వడలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం అనేది ఎక్కువగానే పడుతుంది. వడలు చూస్తారు కదా, ఒక సైడ్ కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. ఒకవేళ పచ్చిగా ఉన్నప్పుడు మీరు టర్న్ చేసేసారంటే వడలు అనేది ఈజీగా విరిగిపోతాయి. ఈ విధంగా ఒక సైడ్ బాగా ఫ్రై అవ్వనిచ్చి మాత్రమే రెండో సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకోండి. సగ్గుబియ్యంలో స్టిక్కీనెస్ ఉంటుంది కాబట్టి వడలన్నీ కానీ ఈ విధంగా ఒకదానికొకటి అంటుకుపోతాయి. వీటిని స్లోగా సపరేట్ చేసుకోండి. ఈ వడల్ని మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, వడలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత వీటి కలర్ అనేది ఇంకాస్త డార్క్గా తయారవుతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని వడల్ని కానీ ప్రిపేర్ చేసేసుకోండి. రెడీ చేసుకున్న ఈ వడల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను ఆల్రెడీ గ్రీన్ చట్నీని కానీ ప్రిపేర్ చేసి రెడీగా పక్కకు పెట్టుకున్నాను. దీంతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు గ్రీన్ చట్నీ అనే కాకుండా పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే టొమాటో సాస్తో సర్వ్ చేసి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వడలైతే నాకు చాలా అంటే చాలా నచ్చేసాయి. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ సగ్గుబియ్యం వడల్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.